Kalyan Padala trophy గెలవగానే తనూజ వైపే చూడలేదు, తనూజ దిక్కే చూడలేదు. అట్లీస్ట్ తనూజ దగ్గరికి వెళ్ళి హగ్ అన్న చేసుకోవాల్సింది, Trophy అన్న చేతిలో పెట్టాల్సింది. మరీ ఇంత వేస్ట్ ఫెలో అనుకోలేదని చాలామంది అంటున్నారు. కానీ లాస్ట్లో తను చెప్పిన మాటలు మాత్రం అందరూ అబ్జర్వ్ చేయలేదు. ఈవెన్ తనూజ కూడా కళ్యాణ్ వాళ్ళ మదర్ హ్యాండ్ని హోల్డ్ చేసి పట్టుకొని ఉంది. అదే టైంలో కళ్యాణ్ చాలామందికి thanks చెప్పుకోవాలి. అందులో ముఖ్యంగా ప్రియాకి, శ్రీజకి అండ్ మరీ ముఖ్యంగా last but not least lady queen Tanuja అని చెప్పిండు. ఒక పాయింట్ ఆఫ్ టైంలో నాకు చాలా హెల్ప్ చేసింది అని చెప్పిండు. సో ఇంతకన్నా ఏం కావాలి? హగ్ చేసుకోవాలి, Trophy చేతిలో పెట్టాలని ఏముంది? అక్కడ సిచ్యువేషన్ అర్థం చేసుకోవాలి. అక్కడ అంతమంది ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. తనూజ ఎలా ఫీల్ అవుతుందో తెలీదు. ఒక కామనరు నాగార్జున గారి పక్కన నిల్చొని అంతమంది ముందు స్టేజ్ ముంగట కప్పు గెలవగానే ఎన్నో వేల ఎమోషన్స్ ఉంటాయి. సో అవన్నీ కంట్రోల్ చేసుకొని మాట్లాడాలి. చాలామంది చాలా నెగిటివ్గా మాట్లాడుతారు. రీతు ఎందుకు చప్పట్లు కొట్టలేదు, ఇమానుల్ ఎందుకు చప్పట్లు కొట్టలేదు, మిగిలిన వారు ఎందుకు చప్పట్లు కొట్టారు, ఈవెన్ తనూజ కూడా చప్పట్లు కొట్టిందని ప్రతిదీ అబ్జర్వ్ చేశారు. అసలు ఏందో అర్థం కాలేదు. టాప్ 2 డిసైడ్ అయిన తర్వాత కూడా తనూజ భయపడింది, ఏం జరుగుతుందో ఏమో అని. అదే టైంలో తనుజని కన్సోల్ చేయడానికి కళ్యాణ్ వెళ్ళాడు. అప్పుడు ఏమవుతుందిరా నీకు అని అంటే, అరే భయం అవుతుందిరా అని చెప్పింది. సో అది కూడా టెలికాస్ట్ చేశారు. మీరు ఎవ్వరు ఏమనుకున్నా పర్లేదు, తనూజ గెలిచినా గెలవకపోయినా మన హృదయాలు మాత్రం గెలుచుకుంది. మన దృష్టిలో ఎప్పటికీ లేడీ విన్నర్ తనుజానే. ఒకవేళ తనూజ గెలిచి ఉంటే ఎలా నెగిటివ్ చేసేవాళ్ళంటే, స్టార్ మా ముద్దు బిడ్డ సీరియల్ యాక్టర్ కాబట్టి, అన్నపూర్ణ స్టూడియోస్ ప్రొడక్ట్ కాబట్టి తనని గెలిపించుకున్నారు బిగ్ బాస్ టీం అని అట్లా ట్రోల్ చేసేవాళ్ళు. సో గెలిచిన వాళ్ళకి ఎలాగైనా ట్రోల్ పడుతుంది. అట్లనే కళ్యాణ్ కూడా ఇప్పుడు నెగిటివిటీని ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ వాళ్ళు ఎప్పుడో ఒక రోజు ఏదో ఒక షోలో మంచిగా కనబడితే సో అవన్నీ కూల్ అయిపోతాయి. కానీ కళ్యాణ్ అందరితో ఫోటో వేసుకున్నట్లే శ్రీజతో, ప్రియాతో, డిమాన్ పవన్తో, తనుజతో కూడా ఒక ఫోటో దిగుంటే ఆ కప్పు పట్టుకొని బయట నెగిటివిటీ కొంచెం తగ్గేదేమో. క్లియర్ విన్నర్ కళ్యాణ్, ఒప్పుకోవాల్సిందే. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఏదైతే గెలవాలనో అలాంటి టాస్క్లు కరెక్ట్గా గెలిచాడు. టికెట్ టు ఫినాలే కానీ, కెప్టెన్సీ లాస్ట్ కెప్టెన్ కానీ, సో ఇలాంటి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ గెలిచాడు. ఎలివేషన్.